అరకు ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు శ్రీమతి కొత్తపల్లి గీత గారు రాబోయే లోక్సభ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. పదేళ్లుగా పార్లమెంటు పరిధిలో రాజకీయంగా చురుకుగా ఉంటూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. ఎంఏ పూర్తి చేసిన ఈమె సామాజిక సేవా కార్యక్రమాలతో ప్రజలకు చేరువ అయ్యారు. మోదీ గారు ప్రత్యేక శ్రద్ధతో గిరిజన స్వాతంత్ర్య సమరయోధుల స్మారకార్థం అరకు జిల్లాలోని లంబసింగిలో గిరిజన మ్యూజియం ఏర్పాటు చేశారు. ఒక వెయ్యి నాలుగు వందల పద్నాలుగు కోట్లతో కొత్త వలస ఘోరాపూర్ రైల్వే లైన్ డబ్లింగ్ను ప్రారంభించారు. గిరిపుత్రుల వైద్య అవసరాల కోసం పాడేరులో కొత్త వైద్య కళాశాలను నిర్మాణానికి నిధులు మంజూరు చేశారు. రెండు పాయింట్ ఐదు కోట్లతో కారకవలస సిమిలిగూడ సబ్వేను నిర్మించి అందుబాటులోకి తీసుకొచ్చారు. విశాఖపట్నం పాడేరు రైలుకు విస్టా డోమ్ కోచ్లను ఏర్పాటు చేసిన మోదీ ప్రభుత్వం అరకు జిల్లాలోని గిరిజన ప్రాంతాల్లో పర్యాటకాన్ని చిత్తశుద్ధితో అభివృద్ధి చేస్తోంది. మోదీ గారు ఆకాంక్షిస్తున్న వికసిత్ భారత్ సాధనకు త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికలలో మాకు మీ ఆశీస్సులు అవసరం. అందుకే అరకు ప్రజలారా, మీరంతా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ కమలం గుర్తుపై ఓటేయండి. మన కొత్తపల్లి గీతక్క గారిని అఖండ మెజారిటీతో గెలిపించండి.